కాబట్టి ఈ గవర్నమెంట్ అయితే కనుక గంటకు రెండు వందల కిలోమీటర్ల స్పీడ్లో పడుతుంది అన్న వాళ్ళ గ్రాఫ్. గంటకు రెండు వందల కిలోమీటర్ల స్పీడ్లో పడుతుంది వాళ్ళ గ్రాఫ్. అది వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఏం రా అంటే చిన్న బాబు దెబ్బకు పెద్ద బాబు బలవుతాడు అంతే.
ఇది నకిలీ మద్యమాన్ని మీరు అంటున్నారు స్కామ్ అని, కానీ మీ నాయకుడు చెప్తేనే మేము చేసామని జనార్దన్ రావు వాయిస్.
అదే చెప్పిండ్లే అన్న, కొత్త పద్ధతి నేర్పించినారు. ఇప్పుడు రాష్ట్రంలో ఏ క్రైమ్ జరిగినా కూడా క్రైమ్ చేసినవాడు మోడీ పేరు చెప్తే మోడీని కూడా ఇరికిచ్చేటట్టే ఉన్నారు వీళ్ళు. రాష్ట్రంలో ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు ఎందుకు చేసినవరా ఇది అంటే మోడీ చెప్తే చేసినా అంటే మోడీ పేరు కూడా పెడతారు వీళ్ళు. అంతకుమించి ఏముంది చెప్పు, గవర్నమెంట్ ఎవరిది? ఆ జనార్దన్ రావు అనేటోడు కాల్ డేటా తీయచ్చు కదా. ఆ జనార్దన్ రావు కాల్ డేటా తీస్తే కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీల పేర్లు రాకపోతే, వాళ్ళే ఈ కుట్రకు నాంది పలకకపోతే మేము రాజకీయం సాధించుకుంటాం. లాస్ట్ సంవత్సరం రోజులు అది ఆర్టీ యాక్ట్ పెడతారో, లేకుంటే కోర్టు కేసు తెచ్చుకుంటారో, లేకుంటే ఎయిర్టెల్ లోనికి రిక్వెస్ట్ పెట్టుకుంటారో, కాల్ డేటా తీయమనండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కాంటాక్ట్లో ఉండాడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళతో కాంటాక్ట్లో ఉండాడా తెలిసిపోతుంది కదా. ఇప్పుడు పార్టీ మారినోడికి కూడా మాకే సంబంధం అంటే ఎట్టా? మా పార్టీ నుంచి బాలశౌరి అవతల పక్క పోయినాడు, మాకే సంబంధమా? మా పార్టీ నుంచి లావు కృష్ణదేవరాయలు గారు అవతల పక్క పోయినారు, మాకు మా మనిషినా ఆయన? ఇప్పుడు కూడా మా పార్టీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పక్క పార్టీలో పోయినాడు, ఇప్పటికీ ఆయన మా మనిషేనా? వీళ్ళంతా మా మనుషులు కాదు. జనార్దన్ రావు ఒకడే పార్టీ మారినా, టీడీపీ కండువా కప్పుకున్నా, టీడీపీ వాళ్ళతో టచ్లో ఉన్నా, జనార్దన్ రావు మాత్రం పాపం మా మనిషి, జోగి రమేష్ గారి మనిషి. సిగ్గులేని ప్రభుత్వం అన్న, ఇన్ని అబద్ధాల. కానీ ఒక మంచి ఏమరా అంటే పాపం జోగి రమేష్ గారు అయితే జాక్పాట్ కొట్టినారు, మళ్ళీ ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతాడు, మంత్రి అవుతాడు. ఎందుకంటే అన్యాయంగా కేసు పెడితే కానీ పబ్లిక్లో సింపతి రాకుండా పోయే క్వశ్చనే లేదు. మనం పడే బాధలో నిజం ఉంటే, మనం చేసే కష్టంలో నిజం ఉంటే, మనం చేసే శ్రమలో నిజం ఉంటే, మనం చేసే పనిలో నిజాయితీ ఉంటే పబ్లిక్ నూటికి నూరు శాతం ఆశీర్వదిస్తారనేది నాకు గట్టి నమ్మకం. కాబట్టి.